హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో కట్టెల పొయ్యి మీద నానబెట్టి మిక్సీ చేసుకున్న బియ్యంతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ వడియాలకి రేషన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం మీ దగ్గర అవైలబుల్ లేకుంటే నాన్ పాలిష్ తీసుకోండి. వాటితో అయితే టేస్టీగా వస్తాయి వడియాలు. ఇక్కడైతే నేను బియ్యంను క్లీన్ చేసుకొని ఈ గ్లాస్తో 5 గ్లాసెస్ తీసుకున్నానండి. బియ్యంను కడిగి నానబెట్టుకోవాలి. ఈ బియ్యంను ఈరోజు నానబెట్టుకొని రేపు మార్నింగ్ వడియాలు పెట్టుకోవాలండి. అలా నానబెట్టుకోవడం వల్ల మనకి వడియాలు బాగా టేస్టీగా వస్తాయి. మీరు ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నారో సేమ్ అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుని మధ్య మధ్యలో వాటర్ చేంజ్ చేస్తూ నెక్స్ట్ డే మార్నింగ్ వడియాలు పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకి వడియాలు బాగా వస్తాయి. మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడే ఒక గ్లాస్ బియ్యంకి సగం గ్లాస్ సగ్గు బియ్యం నానబెట్టుకోవాలండి. అప్పుడైతే ఇంకా మరింత టేస్టీగా వస్తాయి వడియాలు. మనం నానబెట్టుకున్న బియ్యంను సగ్గు బియ్యంను మిక్సీ చేసుకోవాలండి. చాలా ఫైన్గా అంటే చాలా మెత్తగా చేసుకోవాలి. మనము ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలో, మందపాటి గిన్నెలో వాటర్ తీసుకోవాలండి. మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే 4 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద వేడి చేసుకుంటున్నానండి. ఇలా కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసుకున్నా కూడా కొంచెం డబల్ టేస్ట్ వస్తుందండి మనకి వంట అయితే. వాటర్లోనే వామ్ వేసుకోవాలండి. మీరు వామ్ వేసుకుంటే వామ్ వేసుకోవచ్చు, లేదంటే జీలకర్ర అయినా వేసుకోవచ్చు. మీ ఆప్షనల్ అండి అది. మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. వాటర్ వేడయ్యాక ఒక గ్లాస్ తీసి పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తుందంటే ఆ వాటర్ మళ్ళీ వేసుకొని కలుపుకోవచ్చు, లేదంటే సరిపోయిందంటే ఓకే. ఇలా వాటర్ వేడయ్యాక ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కరిగిన తర్వాత టెస్ట్ చేసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కావాలంటే తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న బియ్యం పిండిని అందులో వేసుకొని కలుపుకోవాలండి. ఒకరి హెల్ప్ ఉంటే బాగుంటుంది. ఇలా మందపాటి పప్పు గుత్తితో లేదంటే గరిటెతో వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. కాస్త స్పీడ్గా కలుపుకొని గడ్డ కట్టకుండా అలా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మూత పెట్టేసి పొయ్యి మీదనే ఒక 5 to 10 minutes దాకా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒక క్లాత్ వేసుకొని ఒక కవర్లో మనం తయారు చేసుకున్న పిండిని పెట్టేసుకొని మీకు కావాల్సిన సైజులో హోల్ పెట్టుకోవాలండి కవర్కి. ఇలా వడియాలుగా పెట్టేసుకోవాలి. లేకపోతే మీరు మురుకుల పావు అయినా ఉంటే అందులో అయినా వేసి పెట్టుకోవచ్చు, ఎలాగైనా పర్లేదు. ఇలా చేసుకోవడం వల్ల మనకు వడియాలు అనేవి చాలా సాఫ్ట్గా అంటే నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోయేలాగా ఉంటాయండి.
పిల్లలకి ఈవినింగ్ వచ్చాక స్నాక్స్ లాగా కూడా మనము దీన్ని కాల్చి ఇవ్వచ్చండి, టేస్టీగా తింటారు. ఈవినింగ్ అంతా మనకు వడియాలు ఎండిపోతాయండి. ఇలా క్లాత్ని బ్యాక్ సైడ్ వేసుకొని నీళ్ళు చిలకరిస్తే మనకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. మనం తీయాల్సిన అవసరం కూడా ఉండదండి, అవే ఊడొచ్చేస్తాయి. చూసారా, ఈజీగా వచ్చేస్తాయి. జస్ట్ అలా లైట్గా నీళ్ళు చిలకరిస్తే ఇలా వచ్చేస్తాయండి. ఇలా అన్నీ వేరే ఒక క్లాత్లోకి తీసుకొని ఒక 2 డేస్ డ్రై చేసుకోవాలండి మనము ఎండలో. ఎందుకంటే మనము 1 ఇయర్ దాకా స్టోర్ చేసుకుంటాం కదండి ఇవి, అందుకని ఒక 2 డేస్ ఎండలో ఎండబెట్టుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు వడియాలు వేయించుకుందామండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకొని వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. చూసారా, మనం కావాల్సిన వడియాలు రెడీ అయిపోయినాయండి. చాలా చక్కగా ఉన్నాయి. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతున్నాయండి. సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఇలాగే ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.